ప్రపంచంలో చాలా మంది ధనవంతుల సంపద వేగంగా పెరుగుతోంది. ప్రస్తుతం ప్రపంచంలో చాలా మంది ధనవంతులు బిలియనీర్లుగా మారారు. కానీ ఇప్పటివరకు ఎవరూ ట్రిలియన్కు చేరుకోలేకపోయారు. ప్రపంచం త్వరలో మొదటి ట్రిలియనీరుకు పొందబోతున్నట్టు ఇప్పుడు ఒక నివేదిక పేర్కొంది. ఒక దశాబ్దంలో ప్రపంచం తన మొదటి ట్రిలియనీరును పొందుతుందని ఆక్స్ఫామ్ నివేదిక పేర్కొంది. టాప్ ఐదు ధనవంతుల మొత్తం సంపద ఎనిమిది వందల అరవై తొమ్మిది బిలియన్ డాలర్లు. Tesla C E O Elon Musk, L V M H యజమాని బెర్నార్డ్ ఆర్నాల్ట్, అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్, ఒరాకిల్ వ్యవస్థాపకుడు Larry Ellison, senior investor Warren Buffett. భారతదేశం మొత్తం ఆస్తులు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఎనిమిది వందల అరవై తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరుకుంటాయి. మార్చ్ రెండు వేల ఇరవైలో ఈ సంపద నాలుగు వందల ఐదు బిలియన్ డాలర్లు. దీని ప్రకారం వారి సంపద ప్రతి గంటకు పద్నాలుగు మిలియన్ డాలర్లు పెరుగుతోంది. ప్రపంచంలోని పది అతిపెద్ద కంపెనీలలో ఏడు కంపెనీల సీఈఓలు లేదా ప్రధాన వాటాదారులు బిలియనీర్లు. ఈ కంపెనీల మొత్తం సంపద పది పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు. ఆక్స్ఫామ్ ప్రకారం ఈ సంపద ఆఫ్రికా, లాటిన్ అమెరికాలోని అన్ని దేశాల జీడీపీ కంటే ఎక్కువ. Oxfam international executive director Amitabh Behar ప్రకారం మహమ్మారి కారణంగా ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం, యుద్ధాలు కోటీశ్వరుల ఇళ్లను నింపాయి. పేదలను మరింత పేదరికంలోకి నెట్టాయి. ప్రపంచంలోని అత్యంత ధనవంతులు ఎక్కువ సంపద తమ వద్దకు చేరేలా చూసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నుండి ఇప్పటి వరకు ప్రపంచంలోని టాప్ ఐదు ధనవంతుల సంపద దాదాపు రెట్టింపైంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏళ్లుగా పేదరికం నిర్మూలనకు నోచుకోవటం లేదని నివేదిక పేర్కొంది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ముందు పేదల పరిస్థితి అలాగే ఉంది. బిలియనీర్ల సంపద రెండు వేల ఇరవై నుండి మూడు పాయింట్ మూడు ట్రిలియన్లు పెరిగింది. వారి సంపద ద్రవ్యోల్బణం కంటే మూడు రెట్లు వేగంగా పెరుగుతోంది.